ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఎప్పుడో నైతికంగా ఓడిపోయారని తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ పేర్కొన్నారు. ఈ కారణంగానే ఆయన నియోజకవర్గంలో పర్యటించడం లేదన్నారు. ఏదో మొక్కుబడి కార్యక్రమంలాగా ఆయన కుటుంబ సభ్యులు ప్రచారం చేస్తున్నారన్నారు. ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తూర్పు నియోజకవర్గ అభివృద్ధిపై చర్చకు వచ్చే ధైర్యం ఉందా అని వైసీపీ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ సవాల్ విసిరారు. రెండో డివిజన్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా దేవినేని అవినాష్, స్థానిక కార్పొరేటర్ అంబడిపూడి నిర్మల తదితరులు డివిజన్లో విస్తృతంగా ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న గద్దె రామ్మోహన్ రావు ఏనాడైనా తూర్పు నియోజకవర్గంలో కొండపై భాగాల్లో నివాసితులను పట్టించుకున్నారా అని అవినాష్ ప్రశ్నించారు. ఈ డివిజన్లో దీర్ఘకాలిక సమస్యగా ఉన్న ఇళ్ల పట్టాల సమస్యను సైతం పరిష్కరించి పట్టాలను మంజూరు చేసేందుకు రంగం సిద్ధం చేసినట్లు అవినాష్ వివరించారు. కేవలం తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండి కోట్లాది రూపాయలతో ఇన్ని పనులు చేయించడంతో పాటు నిజమైన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలను అందించిన ఘనత వైసీపీ ప్రభుత్వానికే దక్కిందన్నారు. ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనకు, ఎంపీ అభ్యర్థిగా కేశినేని నానికి ఓట్లు వేసి అఖండ విజయం చేకూర్చాలని అఖండ విజయం చేకూర్చాలని అవినాష్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఒక్కసారి ప్రజాసేవ చేసేందుకు అసెంబ్లీకి పంపండి, భవిష్యత్తులో మరిన్ని సేవలు అందిస్తానన్నారు. గుణదల సెంటర్ నుండి అవినాష్ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించి డివిజన్లో వివిధ వర్గాలకు చెందిన ప్రజలను కలుసుకున్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో స్థానిక నివాసితులు ఆయనకు అఖండ స్వాగతం పలికారు. ప్రతి సెంటర్లో అవినాష్కు మహిళలు విజయ హారతులు ఇచ్చి వారి ఆశీస్సులను అవినాష్కు అందజేశారు. డివిజన్లోని శ్రీ పాండురంగ స్వామి ఆలయంలో అవినాష్ ప్రత్యేక పూజలు.